మోక్షద ఏకాదశి వ్రత కథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు అత్యంత పవిత్రమైన మోక్షద ఏకాదశి. అంతేకాదు, ఇదే రోజు గీతా జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు భగవద్గీత పుట్టినరోజు. ఈరోజు ఈ పవిత్రమైన కథను వింటే చాలు, వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్యంతో పాటు జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మార్గశిర శుద్ధ ఏకాదశి మోక్షద ఏకాదశిగా గీత జయంతిగా జరుపుకుంటారు. ఒకసారి పాండవగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశి గురించి వివరించమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మానందన మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే మోక్షద ఏకాదశి గొప్పతనం వివరించే ఒక పవిత్ర కథను చెప్తాను విను అని చెప్తాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులం అనే నగరం ఉండేది. దానిని వైఖానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలో ప్రజలను తన కన్న బిడ్డలు వలె చూసేవాడు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో పడి రోదిస్తున్నట్లు వచ్చింది. తర్వాత మేలుకో వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజే తన రాజ్యసభలో వేద విద్వాంసులను రప్పించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నాకు తండ్రి కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. అతను నన్ను చూసి, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేక ఉన్నాను, నన్ను ఈ నరకం నుండి విముక్తిని చెయ్యి అని బ్రతిమలాడాడు. అది చూసిన నా హృదయం చెల్లించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుండి నా మనసుకు ప్రశాంతత కరువైంది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, కథలు, భార్యాబిడ్డలు ఉన్న ఇంత ధనం మొన్న ఆనందం కలగటం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రి నరకం నుండి విముక్తుడై మోక్షం పొందే సలహా ఇవ్వమంటాడు. దానికి బ్రాహ్మణుడు, మహారాజా, మన నగరానికి దగ్గరలో ఉన్న అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహాముని అడిగితే ఉపాయం చెప్తాడు. ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసినా మహాజ్ఞాని అని చెప్తారు. తర్వాత రోజు మహారాజు అటవి ప్రాంతానికి వెళ్ళాడు. ఆ విధంగా పర్వతం మునీంద్రుని దగ్గరకు వెళ్లి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతట మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి నీ బాధకు కారణం ఏమిటి అని అడిగాడు. దానికి జరిగిందంతా మునీంద్రునికి చెప్పి, మునీంద్ర, మీరు సర్వసమర్థులు, నా తండ్రి నరక బాధల నుండి తప్పించే ఉపాయం ఉపదేశించమని వేడుకుంటాడు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్యదృష్టితో జరిగింది తెలుసుకొని, మహారాజా, మీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు.
వారిద్దరిని సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండవ భార్యను బాధ పెట్టాడు. దానికి నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. మహాముని చెప్పిన మాటల విన్న మహారాజు, మునీంద్ర, జరిగింది జరిగిపోయింది, కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుండి బయటపడవేసే ఏదైనా వ్రతం గాని ధ్యానంగాని ఉన్నదా నాకు ఉపదేశించండి అంటాడు. దానికి మునేంద్రుడు, మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు నీవు నీ పరివారము ఉపవాస వ్రతం ఆచరించండి. ఆ వ్రతం చేసినందువల్ల కలుగు పుణ్యాన్ని నీ తండ్రి కొరకు దారపోయండి. ఆ పుణ్య ప్రభావంతో నీ తండ్రి నరకం నుండి విముక్తుడు అవుతాడు. ఎందుకంటే ఈ ఏకాదశి స్థితికి మోక్షద అని పేరు ఉంది. కనుక ఈ ఏకాదశి నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటాడు. అంతట మహారాజు మునీంద్రునికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి వచ్చాడు. మార్గశిర శుక్ల ఏకాదశి రాగానే ఆరోజు వైఖానస మహారాజు తన భార్య బిడ్డలు మరియు పరివారం అంతా ఏకాదశి వ్రతం ఆచరించారు. ఆ పుణ్యాన్ని తండ్రికి ధారబోశారు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఆకాశం నుండి పూలవానకు తెలిసింది. తన తండ్రికి దేవత ఘనములో వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు. తన తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారునితో, నాయనా కుమారా, నీకు ఎల్లప్పుడూ శుభం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. అది విన్న మహారాజు తన పరివారాన్ని అంతటికి చెప్పి ఎంతో సంతోషించాడు. కాబట్టి మోక్షద అనే పేరు గల ఏకాదశివ్రతాన్ని ఆచరిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. మరణించిన తర్వాత వారు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజు ఈ కథను విన్నం తినే జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుందని శ్రీకృష్ణుడు చెప్తాడు. అదేవిధంగా ఈరోజు గీతా జయంతి కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన సందేశాత్మక గ్రంథం భగవద్గీతను పూజ గృహంలో ఉంచి పూజించాలి. ఈరోజు గీతా పారాయణం చేసిన వారి సమస్త పాపాలు పోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ద్వాపరయుగ మంతలో శ్రీకృష్ణుని అవతారం చాలించడంలో కలియుగం మొదలవుతుంది. మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. కలియుగం అంతలో భగవంతుడు కల్కిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం సుగమం చేస్తారని పురాణం చెబుతుంది. కృతయుగంలో అంటే సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందని, త్రేతాయుగంలో ధర్మ మూడు పాదాలపై నడుస్తుందని, ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుందని, ఇక కలియుగంలో ధర్మం ఒక పాదం పై నడుస్తుందని పురాణ వివరణ ఉంది.
ఇక ప్రస్తుతం నడుస్తున్న కలియుగమంతా ఆ ధర్మమే అంత అన్యాయమే, మంచి వాళ్లకు చెడు ఎదురవుతూ ఉంటుంది. భగవంతుని నమ్మే వారి కన్నా నమ్మని వారే అధికంగా ఉంటారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుండి కలియుగానికి చేరుకునే క్రమంలో మానవుని సగటు ఎత్తు, ఆయు, ప్రయాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగ మంతలో శ్రీకృష్ణుడు అవతారం సాలించడంలో కలియుగం మొదలవుతుంది. ప్రస్తుతం యుగంలో మానవుని ఆయుస్సు వంద ఏళ్ల కంటే తక్కువ. కలియుగం అంత్యదశకు వచ్చేసరికి అయి ప్రయాణం పన్నెండు ఏళ్లకు పడిపోతుందని భగవద్గీతలో వివరించడం జరిగింది. ఇక కలియుగంలో అధర్మం పెరిగిపోయి కలియుగంతమున భగవంతుడు కల్కి అవతారం ఎత్తి సత్తయుగం ప్రారంభానికి మార్గం సుగమం చేస్తాడని పురాణాల్లో ఉంది. పూర్వం ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడు ఏకాదశి వ్రతం నియమం తప్పకుండా పాటించేవాడు. అతడికి ఒక రోజు ఒక ఆలోచన వచ్చింది. అయ్యో, నేను ఒక్కడినే చేస్తున్నాను, ఇది నా రాజ్యంలో ప్రజలందరూ చేత చేయించాలి అని అనుకున్నాడు. ఇలా చాటింపు వేయించాడు. ఇవాళ నుంచి రాజ్యంలో ఎనిమిదేళ్ల దాటిన వాళ్ల దగ్గర నుంచి ఎనభై ఏళ్ల వరకు అందరూ ఏకాదశి ఉపవాసం ఉండాలి. విష్ణు పూజ చేయాలి. అలా కాకుండా ఎవరైనా భోజనం చేస్తే వారికి తీవ్ర శిక్ష వేస్తాను అంటూ చెప్తాడు. ఇందులో జబ్బు గలవారు, గర్భవతులు, బాగా చిన్న పిల్లలు, బాగా వృద్ధులు మాత్రమే మినహాయింపు అని చెప్తాడు. సరే, ఇక భక్తితో కొందరు, భయంతో కొందరు ఏకాదశి వ్రతం చేసుకున్నారు. ఇది ఇలా కొనసాగుతూ ఉంటే అక్కడ యమలోకంలో పాపుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. యమధర్మరాజుకి గుప్తుడికి ఏమబట్టులకు అసలు పనే లేకుండా పోయింది. ఒకనాడు నారద మహర్షి యమలోకానికి వచ్చి ఖాళీగా బాధగా కూర్చున్నటువంటి యమరాజుని ఏమిటి విషయానికి అడిగాడు. ఏమయ్యా యమధర్మ రాజా, ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు అని అడిగితే, మహర్షులకు స్వాగతం. ఏమీ లేదు, ఒకప్పుడు మా యమలో ఒకమంతా పాపులతో నిండిపోయి ఉండేది. ఎప్పుడు యమద్వారాలు పాపులతో కిటకిటలాడుతూనే ఉండేవి. ఇప్పుడు పాపులే రావడం లేదు, ఏమిటో విచిత్రంగా ఉంది, తెలియకుండా ఉంది అని అన్నాడు. అప్పుడు నారదులు వారు ఇలా అంటున్నారు. ఇప్పుడు నీకు భయపడేవారు ఎవరూ లేరయ్యా, నీకు రద్దీ తగ్గింది, అక్కడ వైకుంఠనికి రద్దీ పెరిగింది, భక్తులు వైకుంఠ ద్వారాలు దగ్గర కిటకిటలాడుతున్నారు అని చెప్పాడట. అదేమిటి మహర్షి, అంతగా ఏం జరిగింది అని అడిగితే, భూలోకంలో ఇక్ష్వాకు అంశంలో రుక్మాగదుడు అనే మహారాజు ఉన్నాడు. అతడు తన ప్రజలందరూ చేత ఏకాదశి వ్రతం చేస్తున్నాడు, అందుకు అందరూ పుణ్యాత్ములు అవుతూ వైకుంఠం చేరుకుంటున్నారు అని చెప్తాడట.
అవునా, ఇలా అయితే మరి మా లోకం పరిస్థితి ఏమిటి, మాకు ఎవరికీ పని లేకుండా అయిపోతుంది అని యమధర్మరాజు వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరపెట్టుకొని విషయానికి చెప్పి ఇలా అంటున్నాడు. స్వామి, ఎలాగైనా ఆ రుక్మాగతుడు చేసే పని ఆపండి అని బ్రహ్మకి చెప్పారు. అప్పుడు బ్రహ్మ, అదేమిటయ్యా, అతడు చేసేది మంచి పనే కదా, అలా మంచి పనులు చేస్తుంటే ఆపమంటావు? పాపాత్ములు ఏకాదశి వ్రతం చేసుకునేలాగా తద్వారా పుణ్యం సంపాదించేలాగా చేస్తున్నాడు. ఒకసారి ఏకాదశి వ్రతం చేసి హరి హరి అని మనస్ఫూర్తిగా అన్నవారికి వైకుంఠం ప్రసాదిస్తాను అని విష్ణువే చెప్పిన మాటను మనం ఎలా కాదనగలం? వెళ్ళి నీ పని నువ్వు చెయ్యి, వచ్చే పాపులు వస్తారు అని చెప్పి పంపేస్తాడు. బ్రహ్మ అయితే బ్రహ్మకి ఒక ఆలోచన వచ్చింది. యముడికి కర్తవ్యం ఆగిపోకూడదు, అలాగని ఏకాదశివ్రతాన్ని ఆపకూడదు, ఈ రుక్మాగదుణ్ణి పరీక్షించాలి అని అనిపించింది. ఒకనాడు రుక్మాగదుడు మద్రాచలం అనే ఒక శివ క్షేత్రంలో శివ పూజ చేసుకోవడానికి వెళ్ళాలని అనుకుంటాడు. అయితే తాను లేనప్పుడు ఏకాదశి వ్రతం గాని లేదా రాజ్యంలో ఎటువంటి పనులకు కాని ఆటంకం కలుగకుండా ఉండేందుకు కొడుకైన ధర్మంగుడికి రాజ బాధ్యతలు అప్పచెప్పుతాడు. అప్పచెబుతూ ఇలా చెప్తాడు. ఏకాదశి వ్రతం అనేది ఎప్పటికీ ఆగకూడదు. జబ్బు గల వారిని, గర్భిణీ స్త్రీలని, చిన్నపిల్లలని తప్ప మిగిలిన వారందరూ కూడా ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే ఉండాలి అని ఇలా చెప్పి అతడు మద్రాచలం వెళ్ళిపోతాడు. అక్కడ మోహిని అనే ఒక అప్సర స్త్రీని సృష్టించి బ్రహ్మగారు పంపిస్తాడు. ఆమెను చూసి మోహించి వివాహం చేసుకోమని కోరుతాడు. రుక్మాగదు ఆమె, నేను బ్రహ్మ మానస పుత్రికను, నా మాట వినకుండా నువ్వు ఏ పని చేయకూడదు, అలా అయితేనే నేను వివాహం చేసుకుంటాను అంటుంది. సరే అని ఇద్దరు ఒప్పుకున్నాక అక్కడే వారిద్దరు వేద సహితంగా అగ్నిసాక్షిగా వివాహం చేసుకొని ఇద్దరు రాజ్యానికి బయలుదేరుదాం అని రథం ఎక్కుతారు. అయితే ఈ రథచక్రాలు మధ్య ఒక బల్లి ఇరుక్కుని చనిపోతూ రుక్మాగందుణ్ణి ఒక కోరిక కోరుతుంది. ఓ రాజు రాజా, మా ఆయుర్దాయం అయిపోయి నేను చచ్చిపోబోతున్నాను. నాకు మోక్షం పొందాలని ఉన్నది. కాబట్టి మీ విజయ ద్వాదశి పుణ్యాన్ని నాకు ధారబోయి అని అంటుంది. సరే అని అతడు తన ద్వాదశి పుణ్యాన్ని ధారబోసి వెళ్ళిపోతాడు. వారి రాక తెలుసుకున్న కొడుకు ధర్మాంగుడు పట్టపురాణి సంధ్యావళి వారికి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతారు. ద్వారం దగ్గర ఆమె షరతులు రాజు వారిద్దరికీ చెప్తాడు. వారిద్దరూ దానికి ఒప్పుకుంటారు. ధర్మాంగుడు ఆమె మాటలను రాజ్యంలో కూడా చాటింపు వేయించి రాజుగారి మాట విన్నట్టే ఈమె మాట కూడా అందరూ వినాలి అంటూ చెప్తాడు.
ఇంతలో ఏకాదశి వస్తుంది. రాజు రాజ్యంలో అందరూ ఉపవాస ఆచరించి రాజు కూడా ఉపవాసం ఆచరిస్తానని చెప్తాడు. మోహిని ఆ రోజు ఉపవాసం ఉండటానికి వీలు లేదంటూ అడ్డుపడుతుంది. రాజు పట్టపురాని ఆఖరికి ధర్మాంగుడు రాజ పురోహితులు మహర్షులు ఎంతమంది చెప్పిన వినదు. పైగా ఈ వ్రతం సన్యాసులకు భర్త పోయిన పూర్వ సువాసనలకు మాత్రమే, మీరు ఎవరు ఉండటానికి వీలు లేదంటూ గొడవ గొడవ చేస్తుంది. దానికి రాజు నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, కానీ నేను నా వ్రత నియమాన్ని భంగపరచలేను అని ఎంతో బ్రతిమలాడుతాడు. దానికి మోహిని ఇలా అంటుంది. ఇలా అయితే నీ కొడుకు తల నరికి నా చేతిలో పెట్టు, అలా అయితే నువ్వు ఈ వ్రతం చేయడానికి నేను ఒప్పుకుంటాను అని అంటుంది. దానికి ధర్మాన్ని గూడు చాలా సంతోషించి తండ్రిని తన తల నరికి ఆమె చేతిలో పెట్టడానికి ఒప్పిస్తాడు. అడివి నీ పాపం తల్లి సంధ్యావళి కూడా స్వామి మీ ఏకాదశి వ్రతం భంగమయ్య కంటే మేము చనిపోవడం పెద్ద దుఃఖం కాదు అంటూ ఏడుస్తూ చెబుతుంది. వెంటనే రుక్మాగంతుడు తన త్వరలో కత్తి తీసి ధర్మం గుడి తన తల నరికి మోహిని చేతిలో పెడతాడు. అదంతా చూస్తున్న సంధ్యావళి కూడా మూర్ఛపోయి చనిపోతుంది. మోహిని కూడా చేతిలో జీవం లేని తలను చూసి మూర్ఛపోతుంది. వెంటనే శ్రీమన్నారాయణనుడు ప్రత్యక్షమై రుక్మాగందుడికి కొడుకుకు అతని భార్యకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఓ రాజా, నీకు నీ కుటుంబానికే కాదు నీ రాజ్యంలో ఏకాదశి ఆచరించిన వారికి, ఏకాదశి ఆచరిస్తున్న వారికి, దాన్ని చూసిన వారికి, అంతెందుకు నీ రాజ్యంలో పుట్టిన ప్రతి ప్రాణికి వైకుంఠం లభిస్తుంది అని వరం ఇచ్చి అంతర్జానమైతాడు. మోహిని మూర్ఛ నుంచి లేచేసరికి అందరూ చనిపోయి కనిపిస్తారు. రాజా పురోహితుడు ఇంతటి పాపం చేసిన నువ్వు ఇప్పుడే భస్మం అయిపో అని చెప్పించి ఆమెను బూడిద చేస్తాడు. అయితే ఆమె ఆత్మను తీసుకెళ్లడానికి కూడా వాయుదేవుడు అంగీకరించడు. ఆమెకు బ్రహ్మలోక ద్వారాలు కూడా మూసుకుపోతాయి. ఆమె ఆత్మ అన్ని చోట్ల భ్రమిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గంగా స్నానం, శివ పూజలు, ఎన్నెన్నో ఏకాదశి వ్రతాలు ఎన్ని చేసినా కూడా మోక్షం లభించక మళ్లీ మళ్లీ జన్మిస్తూనే ఉండేదట. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆమెకు తిరిగి దైవత్వం ప్రాప్తించిందట. కాబట్టి ఏకాదశి వ్రతం ఎంత గొప్పదని చెప్పే ఈ కథను సుత మహర్షి శౌనకాది మహామునులకు, నారదుడు కనక సనందాది కుమారులకు చెప్పాడట.